అందరికీ నమస్కారం. రేపే అపర ఏకాదశి. వైశాఖ బహుళ ఏకాదశికే అపర ఏకాదశి అని పేరు. ఏకాదశి హైందవ సాంప్రదాయంలోని ఓ విశిష్టమైన తిథి. కాలం ఎంత మారినా అప్పటి పరిస్థితులను బట్టి అందరూ జీవితంలో పరుగులు పెట్టక తప్పదు. ఇలాంటి ఒత్తిడి మధ్య పక్షానికి ఒకరోజు పూర్తిగా దైవ ధ్యానానికి కేటాయించే సందర్భంగా ఏకాదశి మారుతుంది. అంతేకాదు, ప్రతి 15 రోజులకోసారి ఉపవాసం ఉండటం అని వైద్యులు చెప్తున్నారు. అలా చూసుకుంటే ఈ ఆరోగ్యానికి కూడా మేలు చేసే విధానం. ఇక ఈరోజు జాగరణతో రాత్రంతా మేల్కొని భగవన్నామ స్మరణలో మునిగి తేలటం అనేది మరో విశేషం. ఇలా జపము, ఉపవాసము, జాగరణతో సాగే అద్భుతమైన తిథి ఇది. ప్రతి 15 రోజులకోసారి వచ్చే ఏకాదశి తిథికి మరింత ప్రత్యేకతను కల్పిస్తూ ఏడాది పొడుగునా ఉండే ముక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు పెట్టారు పెద్దలు. అలా వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో భద్రకాళి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దక్ష యజ్ఞ సమీపంలో శివుడి భార్య సతీదేవి తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు. దుష్ట సంహారం చేసే ఈ భద్రకాళి అమ్మవారి ఉగ్ర రూపాన్ని తలపించిన భక్తులకు మాత్రం శాంతమూర్తే ఆ తల్లి ఈ రోజునే అవతరించిందని ఓ నమ్మకం. అందుకే ఈరోజు భద్రకాళి పూజ జరుగుతుంది. జలకృత ఏకాదశి పేరుబిట ఈరోజు జగన్నాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక మిగతా చోట్ల అపర ఏకాదశి పేరుతో విష్ణుమూర్తి ఆరాధన జరుగుతుంది. అపర అంటే చాలా అర్థాలే వినిపిస్తాయి. వేదాంతంలోనే పరం అంటే ఆధ్యాత్మికం అని, అపార అంటే లౌకికమైన అని అర్థం. ఈ అపర ఏకాదశితో సాంసారిక కష్టాలు కూడా నెరవేరిపోతాయని ఈ అర్థానికి సూచన కావచ్చు. అపార అంటే శిశువుని కప్పి ఉండే మాయపొర అని కూడా అర్థం వస్తుంది. అపర ఏకాదశి రోజు భగవద్ ఆరాధనలో మునిగి తేలితే మన మనసు కమ్ముకొని ఉన్న మాయ కూడా తొలగిపోతుంది. అపర ఏకాదశి గురించి సాక్షాత్తు కృష్ణుడు ధర్మరాజుతో చెప్పిన మాటలే ఈ అర్థాలకు బలం చేకూరుస్తాయి. అపర ఏకాదశి రోజున తనను నిష్టగా పూజిస్తే గొడ్డలితో చెట్టును నరికినట్టుగా, అగ్ని అడవిని దహించి వేసినట్టుగా, సూర్యుడు చీకటి చీల్చి పారవేసినట్టుగా మన పాపాలన్నీ నశించిపోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇతర ఏకాదశి రోజు లాగానే అపర ఏకాదశి నాడు కూడా దశమి నాటి సాయంకాలం నుంచి ఉపవాసాన్ని ఆరంభించాలి.
ఏకాదశి రోజు తలారా స్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి ఆ రోజంతా ఉపవాసాన్ని ఆచరించాలి. వండిన పదార్థాలను, బియ్యంతో చేసిన ఆహారాన్ని త్యజించాలి. రాత్రి వేళల జాగరణ ఉండి ద్వాదశి గడియల్లో దారణం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈ ప్రక్రియ అంతా కూడా కుదరకపోయినా ఏకాదశి ఉన్న రోజు మాత్రం పాలు పండ్లతో కడుపుతో ఉపవాసం ఉంటే ప్రయత్నం చేయాలి. అయితే ఈ అపర ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ చెట్టును జస్ట్ టచ్ చేస్తే చాలు, లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా మీ ఇంటికి వస్తుంది, వద్దన్న డబ్బు ఇస్తుంది. ఏకాదశి రోజు ఈ చెట్టును టచ్ చేస్తే చాలు జన్మల దరిద్రం పోతుంది, అదృష్టం పడుతుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అంతేకాదు ఈరోజు ఈ చెట్టును టచ్ చేస్తే మీ ఒంట్లోని అన్ని రకాల దోషాలు, రోగాలను ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. మరి ఏకాదశి రోజు ఏ చెట్టును టచ్ చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ మాసంలో చెప్పులు దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. పంపా తీరంన శంకుడు అనే పేరు గల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడొకప్పుడు బృహస్పతి సింహశిరందు ఉండగా గోదావరి ప్రాంతమునకు వచ్చాడు. అతడు భీమరథి నది దాటి మునులు రాళ్ళు గల అడవిలో ప్రయాణం చేయుచు వైశాఖ మాసపు ఎండకు బాధితుడై మధ్యాహ్న సమయాన అలసిపోయి ఒక వృక్షం నీడలో కూర్చుండెను. అప్పుడొక బోయవాడు ఇంటిని పట్టుకొని అచ్చటకు వచ్చెను. అతడు దయాహీనుడు, సర్వ ప్రాణులను హింసించువాడు. ఆ బోయవాడు సూర్యుని వలె ప్రకాశించుచు రత్నకుండములను ధరించిన శంకుని పీడించి వాని వద్దనున్న కుండలములను, గొడుగులను, పాదములను, కమండలమును లాక్కొనెను. తర్వాత ఆ బ్రాహ్మణుడిని పొమ్మని విడిచెను. శంకుడు అచ్చటి నుండి కదిలెను. కానీ ఎండకు కాళ్ళు కాలటంతో త్వరగా గడ్డి ఉన్న ప్రదేశంలో నిలుచుంటూ చెట్ల నీడల యందు వెతికి నిలుచుంటూ ధరగా పోవచ్చు కదా మిక్కిలి బాధపడుతూ ప్రయాణం కొనసాగించాను. అతడు అలా బాధపడుతూ వెళుతూ ఉండగా బోయవానికి ఆయన మీద దయ కలిగింది. దాంతో పాదుకలను తిరిగి ఇచ్చేద్దామని ఆలోచన కలిగింది. పాదుకలను దొంగతనం చేసి సంపాదించినా కూడా శంకుడి పాదుకలు తనవే అని బోయవాడి అభిప్రాయం. కిరాతుడు దయావంతుడై శంకుడిని తాను దొంగిలించిన పాదుకలను వాడికి తిరిగి ఇచ్చెను. ఇట్లు ఇచ్చుట వలన నాకు కొంతైన పుణ్యం కలుగుతుంది కదా అని బోయవాడు భావించెను. శంకుడు కూడా కిరాతుడిచ్చిన పాదుకలను ధరించి మిక్కిలి సంతృప్తి పొందెను. సుఖీ భవ అని వారిని ఆశీర్వదించెను. నీ పుణ్యము పరిపక్వమైనది. వైశాఖములో నువ్వు బోయవాడివి అయినా పాదుకలను దానమిచ్చావు. శ్రీహరి ప్రసన్నుడై వైశాఖమున నీవు ఇట్టి బుద్ధి కలిగించిన నీ పలికెను. నీవు నీ పాదుకలను ఇప్పుడు ధరించి మిక్కిలి సుఖించితివి. నాకిట్టి సంతృప్తిని కలిగించిన నీవు సుఖముగా ఉండుమని వారిని ఆశీర్వదించెను.
కిరాతుడు శంఖుడి మాటలను విని ఆశ్చర్యపడెను. స్వామి, నేను మీ నుంచి దోచుకున్న దానిని మీకు తిరిగి ఇచ్చితిని. ఇందువలన నాకెట్లు పుణ్యము వచ్చును? వైశాఖ మాసము శ్రీహరికి సంతోషాన్ని ఇచ్చే మాసమని చెప్తున్నావు. వైశాఖము అంటే ఏమిటి? ఈ విషయమును వివరింపమని కిరాతుడు శంకుని ప్రార్థించెను. శంకుడు కిరాతుని పలుకులకు ఆశ్చర్యపడెను. ఓ కిరాతక, నీవిట్లు నా నుంచి దొంగిలించిన పాదుకలను తిరిగి ఇచ్చి ఇట్లు వైశాఖ మహిమను అడుగుట శ్రీహరి మహిమేనని వైశాఖ మాసమును మరలా మెచ్చెను. నువ్వు నా వస్తువులను లాక్కున్నా కూడా ఎండలో బాధపడుతున్న నా యందు దయకలిగి నా పాదుకలను ఇట్లు ఇచ్చుట మిక్కిలి చిత్రమైన విశేషం. ఎన్ని దానములు ధర్మములు ఆచరించినను వాని ఫలము జన్మాంతరమున కలుగును. కానీ వైశాఖ మాస దాన ధర్మములు వెంటనే ఫలించును సుమా. పాపాత్ముడైన నిన్ను కిరాతకుడవైనను దైవ వంశమున నీకిట్టి బుద్ధి కలిగినది. ఇంకింత మంచి బుద్ధి కలుగుటకు వైశాఖ మాసం శ్రీహరి దయా కారణములను సుమ. శ్రీహరికి ఇష్టమైన పని నిర్మలము సంతుష్టికరము అయినచో అది ఏ ధర్మమని మనులకు వారు చెప్పిరి. వైశాఖ మాసమునకు చెందిన ధర్మమును శ్రీహరికి ప్రీతిదాయకములు, మిక్కిలి ఇష్టములు. వైశాఖ మాస ధర్మమునకు సంతోషించినట్టు శ్రీహరి మరే ఇతర ధర్మ కార్యములకు సంతోషించడు. తపస్సులు యజ్ఞములు శ్రీహరికి వైశాఖ ధర్మములు యందు ఇష్టములు కావు. ఏ ధర్మము ఏ వైశాఖ ధర్మములకు సాటి లేదు. వైశాఖ ధర్మమును ఆచరించినచో గయకు, గంగానదికి, ప్రయాగకు, పుష్కరమునకు, కేదారమునకు, ప్రభాసమునకు, జవంతమునకు, గోదావరికి, కృష్ణానదికి, సేతువునకు, ఎక్కడికి ఏ పుణ్యక్షేత్రమునకు, పవిత్ర నదికి ఎక్కడికి పోనక్కర్లేదు. వైశాఖ వ్రత వివరణ ప్రసంగము గంగా నది కంటే పవిత్రమైనది. ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో నాకు పాదుకలను ఇయ్యవలనని నీకు అనిపించినది. ఎముకలు నాకు ఇచ్చుటచే నీకు పుణ్యము కలుగును నిశ్చయము అని శంకుడు వ్యాధునకు వివరించెను. ఇంతలో ఒక సింహము పులిని చంపుటకై వేగముగా పోవుచు మార్గమధ్యమున కనిపించిన మహాగజంపై పడెను. సింహమునకు గజమునకు భయంకరమగు యుద్ధము జరిగెను. రెండు ఇతరులు చేసి చేసి అలసిపోయి నిలిచి ఉండి శంకుడు కిరాతకుడికి చెప్పు మాటలను వినుటసాగెను. వైశాఖ మహిమను వారి వినటం వలన వెంటనే గజసింహ రూపమును విడిచి దివ్య రూపమును పొందిరి. వారిని తీసుకొని పోవుటకై దివ్యములైన విమానములు వచ్చెను. దివ్య రూపములు ధరించిన వారిద్దరు కిరాతకుడికి వైశాఖ వ్రత మహిమను చెప్పుచున్న శంకుడికి నమస్కరించిరి.
కిరాతుడు శంకుడు ఆశ్చర్యపడి వీరెవరు, మాకెలా నమస్కరించుచున్నారని ప్రశ్నించిరి. రాజసింహములుగా ఉన్న మీకీ దివ్య రూపమును ఎలా కలిగాయి అని ప్రశ్నించిరి. అప్పుడు వారిద్దరూ మేము మాతంగ మహర్షి పుత్రులం, దంతెరుడు కోహాలుడు అనే మా పేర్లు. అన్ని విద్యలను నేర్చి యవ్వనములలోను మా ఇద్దరిని చూసి మా తండ్రియగు మాతంగ మహర్షి, నాయనలారా, విష్ణు ప్రీకరమైన వైశాఖ మాసమున చలివేంద్రములను ఏర్పాటు చేయండి. జనులకు విషణకర్ణలతో అలసట పోవునట్టుగా విసరండి. మార్గమున నీడనిచ్చు మంటపములు ఏర్పాటు చేయండి. చల్లని నీటిని అన్నమును వాటసార్లకిచ్చి వారి అలసటను పోగొట్టండి. ప్రాప్తకాలమున స్నానము చేసి శ్రీహరిని పూజింపండి. శ్రీహరి కథలను వినండి, చెప్పండి అని మాకు బహు విధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మమును ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్లుగా నిర్దాక్షిణ్యంగా నిర్లక్ష్యంగా సమాధానమునిచ్చితిమి. ధర్మ లాలసుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మ విముఖుడైన పుత్రుణ్ణి వ్యతిరేకముగా పలుకు భార్యను దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడవలెను. దాక్షిణ్యము ప్రేమ వలన ధన లోభము చేత ఇప్పుడు చేసిన అకార్యములను చేసినచో సూర్యచంద్రులను తన్నంతకాలము ఉందురు. కావున నా మాట వినక క్రోధావేశముతో వ్యవహరించుచున్న మీరు సింహముగాను గజముగాను చిరకాలము అడవిలో ఉండుమని మమ్ము శపించెను. పశ్చాత్తాపం పొందిన మేం ప్రాప్తింపక జాలిపడిన మా తండ్రి కొంతకాలమునకు మీరిద్దరూ ఒకరినొకరు చంపుకొనబోదురు. అప్పుడే మీరిద్దరూ కలుసుకొందురు. ఆ సమయమున కిరాతుడు శంకుడు బ్రాహ్మణుడితో వైశాఖ ధర్మమును చర్చించుటకు విందురు. దైవముఖముగా మీరు కూడా వారి మాటలను విందురు. అప్పుడే మీకు శాప విముక్తి ముక్తి కలుగునని శాప విముక్తిని అనుగ్రహించును. శాప విముక్తి పొంది నా యొద్దకు వచ్చి వెళ్ళుదురని వారి తండ్రి గారు చెప్పిరి. ఆయన చెప్పినట్టుగానే జరిగినది. మేము మీకు కృతజ్ఞులమై నమస్కరించుచున్నాము అని దంత్యుల అపోలు చెప్పి అప్పుడు మా తండ్రి వద్దకు విమానములెక్కి వెళ్ళిపోతిరి. వారి మాటలను విని కిరాతుడు మికిలి విస్మతుడై శంకుడును కిరాతుడితో పోయి వైశాఖ మహిమను ప్రత్యక్షముగా చూచితివి కదా. వైశాఖ మహిమను వినుట వలనే దంత్యుల కోరికలకు శాప విముక్తి ముక్తి కలిగినవి అని పలికెను. దాంతో కిరాతుడికి ఉన్న హింసాబుద్ధి నశించెను. వాని మనస్సు పరిశుద్ధమయ్యెను. అతడు పశ్చాత్తాపకుడై శంకునకు నమస్కరించెను. మిగతా భాగాన్ని రేపు ఉదయం వీడియోలో చూద్దాం. ఇక వీడియోలోకి వస్తే చెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చెట్లలో కూడా దేవుడు నివాసం ఉంటాడు. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులను ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ వెళ్ళండి.
వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మాకింటి లక్ష్మీదేవి నారాయణతో సహా వచ్చి తిష్ట వేయాలి, మాకు ధనలాభం కలగాలని కల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒక్కసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనస్సుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానివలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంటుంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే తులసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రముల యందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకొని ఉసిరి చెట్టుకు పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తున్నాయి. శివకేశవులు ఇద్దరు చెట్టులో నివసిస్తాయని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం. ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మజన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమని హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్టుగా, పవిత్రమైన చెట్టుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన అండమైన మామిడాకు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత ఆ వేప ఆకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీనిని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అవి వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ విష్ణు అనుగ్రహం పొంది ఆయుధారోగ్య ఇష్టైశ్వర్యాలతో పొందండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.